ఏమండి, mr. praveen గుర్తున్నాడు కదా మీ అందరికీ. నిన్నటి ఇదే రోజుల్లో ఎలక్షన్కు ముందు అతను నియోజకవర్గాల వారీగా విశ్లేషణ చెప్పుకుంటూ వెళ్ళేవాడు, సర్వే చెప్పుకుంటూ వెళ్ళేవాడు. చాలా subject motive man, subject wise మాట్లాడేవాడు. ఏ నియోజకవర్గంలో ఎవరికి సీట్ ఇస్తే బాగుంటుంది, అప్పుడున్న సిట్టింగ్ ఎమ్మెల్యే పరిస్థితి ఏంటి, లేదంటే ఆ సిట్టింగ్ ఆ మినిస్టర్ పరిస్థితి ఏంటి, అపోజిషన్ ఎలా ఉంది, ఆశావాహులు ఎవరు, ఈ ఆశావాహుల్లో ఎవరికి సీట్ ఇస్తే ఏ విధంగా ఉంటాయి, ఆ ఓటింగ్ సరళి ఏంటి, కులాల వారీగా పార్టీల వారీగా చాలా డీటెయిల్గా అది ఆంధ్రప్రదేశ్లో 175 నియోజకవర్గాల మీద కూడా అతను విశ్లేషణ చేసి చెప్పాడు. చాలా రాజకీయ పార్టీలు ఇతను వీడియోస్ ఆధారంగానే టికెట్లు కన్ఫర్మ్ చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఎలక్షన్ అయిన తర్వాత సర్వే రిపోర్ట్ కూడా ఇచ్చాడు. కూటమి వస్తానని ఫస్ట్ అతనే చెప్పాడు. తర్వాత ఈ కేకే సర్వేలు అయ్యి తర్వాత వచ్చాయి, కానీ ఫస్ట్ అతనే చెప్పాడు. అయితే అతను నిన్న మొన్న బాంబు పేల్చాడు. కూటమి ప్రభుత్వం ఏర్పడి జూన్ నాటికి 1 year పూర్తి చేసుకున్న సందర్భంగా నేను మళ్ళీ సర్వే చేశాను నా బృందంతో. ఈ ఆంధ్ర రాష్ట్రంలో 175 కాన్స్టిట్యున్సీలో కూడా సర్వే చేస్తూ ఉన్నాను. సర్వే చివరి దశలో ఉంది. ప్రాథమికంగా ఈ సర్వే రిపోర్టు మీకు చిన్న హింట్ ఇస్తున్నానని చెప్పేసి, కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత లేదు, కానీ ఆంధ్ర రాష్ట్రంలో 42 మంది ఎమ్మెల్యేల మీద, ఓన్లీ tdp 42 మంది తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేల మీద విపరీతమైనటువంటి వ్యతిరేకత, ఆరోపణలు విపరీతంగా ఉన్నాయి. దీనివల్ల 42 చోట్ల కూడా తెలుగుదేశం పార్టీ డిపాజిట్లు కూడా రాని పరిస్థితి వచ్చేసింది. ప్రజల్లో అంత వ్యతిరేకత వచ్చేసిందని చెప్పేసి ఆయన చాలా క్లియర్గా చెప్పాడు. ఆయన ఇంకో మాట కూడా అన్నాడు, రేపు జూన్లో 1 year అయిన సందర్భంగా ఈ 42 కాన్స్టిట్యున్సీలను బయట పెట్టేస్తాను. ఎమ్మెల్యేల పేరు, వాళ్ళ వ్యతిరేకత ఎక్కడొచ్చింది, వాళ్ళు చేసిన అవినీతి ఆరోపణలు, ఇవన్నీ డీటెయిల్గా నేను ఓపెన్గా చెప్తాను నా ఛానల్స్లో అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. దీంతో చంద్రబాబు నాయుడు గారు కాస్త అలర్ట్ అయ్యారట. నిజం కూడా అంతే. mr. praveen చెప్పడం ఎలా ఉన్నా మేము కూడా ఒక జర్నలిస్ట్గా చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారి పనితీరు చాలా బాగుంది, పాపం కష్టపడుతున్నాడు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి పనితీరు ఇంకా బాగుంది, ఆయన చాలా బాగా కష్టపడుతున్నాడు. నారా లోకేష్ గారు సరాసరి. అయితే వాళ్ళ వరకు వాళ్ళు ఓకే, కానీ కొన్ని కొన్ని కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఇష్టాసారం అయిపోయింది. వాళ్ళ ఇష్టం, వాళ్ళదే రాజ్యం. ఎంత దారుణం అంటే అక్కడ ఉన్నటువంటి వాటరు మరి గతమే బెటర్ రా బాబు, అప్పుడు వైసీపీ ఎమ్మెల్యే బెటరు, ఇటు తగలేస్తున్నాడు అని చెప్పుకునే స్థాయికి వీళ్ళు వచ్చేసారు. ఇంకా 11 నెలలు అయ్యింది అంతే. ఈ 11 నెలల్లోనే బోల్డ్ వ్యతిరేకత వచ్చేసింది.
పక్కన పాపం ఆయన ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని అగ్రగామి చేయాలి, గతంలో ఆర్థిక విధ్వంసం జరిగింది, అవన్నీ కూడా క్లియర్ చేసుకుంటూ వెళ్ళాలని చెప్పేసి నేను చెప్పినటువంటి ఈ ముగ్గురు తాపత్రయపడుతూ అహర్నిశలు కష్టపడుతూ ఉంటే మరి మధ్యలో జరుగుతుంది ఏంటంటే ఈ ఎమ్మెల్యేలు, కొంతమంది ఎమ్మెల్యేల వల్ల సర్వనాశనం అయిపోయే పరిస్థితి వచ్చేసింది. వీళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. అందుకే ఇంకో న్యూస్ కూడా వచ్చింది మాకు, ఇది mr. praveen గారు చెప్పలేదు కానీ మాకు అందిన సమాచారం, జూన్ నెలలో మంత్రివర్గ విస్తరణ చేయాలని చెప్పేసి సడన్గా నిర్ణయం తీసుకున్నారట చంద్రబాబు నాయుడు గారు. మొన్నటిదాకా ఇదే టీము ఇంకో 1 year continue చేద్దాం, నాగబాబు గారిని మటుకు మాత్రమే మనం మంత్రివర్గంలో తీసుకుందాం, మిగతా మంత్రులు వీళ్ళందరూ కంటిన్యూ అవుతారు, నెక్స్ట్ ఇయర్ అంటే గవర్నమెంట్ 2 years అయిన తర్వాత అప్పుడు మార్పులు చెప్పి అప్పుడు ఆలోచిద్దాం అని అనుకున్నారు. కానీ రకరకాల సర్వే రిపోర్ట్లు ఆయన తెచ్చుకున్న తర్వాత కాన్స్టిట్యున్సీలో మంత్రుల మీద వ్యతిరేకత, ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత అనే దాన్ని క్లియర్గా అర్థమైన తర్వాత ఆయన సడన్గా 1 year అయిన సందర్భంగా ఒక నలుగురు మంత్రులు తీసేద్దాం, ముఖ్యంగా ఉత్తరాంధ్ర మీద పడదాం, ఇక్కడ చాలా దారుణంగా ఉంది అక్కడ పరిస్థితి. ఓ నలుగురు మా నాగబాబు గారిని కొత్తగా మంత్రి పదవి ఇవ్వడంతో పాటు tdp నుంచి ఒక నలుగురినో ముగ్గురునో తీసేసి కొత్త వాళ్ళు ఇద్దామనే ఆలోచనకు వచ్చేటట్టు. చంద్రబాబు నాయుడు గారికి చాలా తలపోటుగా ఉంది ఈ వ్యవహారం. నేను ఇంత కష్టపడుతున్నాను పగలనక రాత్రి అనక, ఓ పక్కన పవన్ కళ్యాణ్ గారు కష్టపడుతున్నారు, ఓ పక్కన లోకేష్ గారు కూడా కష్టపడుతున్నారు, కానీ ఈ ఎమ్మెల్యేలు ఇష్టాసారంగా చేస్తూ ఉన్నారు, ప్రజల్లో విపరీతం వ్యతిరేకత తెచ్చుకుంటూ ఉన్నారు. ఇంకా 4 years మనం ఈ గవర్నమెంట్ని తీసుకెళ్ళాలి, ఇప్పుడే ఇలా ఉంటే ఇంక భవిష్యత్తు ఏంటి, అవి ఎలా చేద్దాం, ఈ మంత్రులు తీసి కొత్త మంత్రులు వేద్దామా, ఓకే మంత్రులను ఎలా చేయొచ్చు, మరి ఎమ్మెల్యేల పరిస్థితి ఏంటి, లేదా అక్కడ ఇంకొక ఇన్ఛార్జ్ని ఇచ్చి ఇతను డమ్మీ చేసి అతను డెవలప్ చేద్దామా, ఇలా రకరకాల రకరకాల ఆలోచనలు. దీనికి తోడు pithapuram వర్మది కూడా ఆయనకి హెడాక్గానే ఉంది. కలిసిపోయా మొగడా అంటే ఆయన ఎండు. మొన్న పాపం పవన్ కళ్యాణ్ గారు వచ్చి రా వర్మ గారు మనం కలిసి వెళ్దాం అని చెప్తాను, చక్కగా అంత పెద్ద స్థాయిలో ఉండు కూడా సింపుల్ సిటీ ఉన్నటువంటి నాయకుడు కాబట్టి మరి వర్మ గారిని కూడా పెట్టుకుని అతను కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్ళాడు. అది కంటిన్యూ అవుతుందంటే వర్మ గారు కంటిన్యూ చేసుకోలేడు, అతను నైజం అటువంటిది, అతను మళ్ళీ ఏదో ఒకటి పెంట పెడతాడు. సో ఈ హెడాక్స్ ఎక్కువైపోయాయి గవర్నమెంట్కి. మరి ఈ తలపోట్లు మరి అతను ఏ విధంగా అధిగమిస్తాడు చంద్రబాబు నాయుడు గారు? 1 year అయిన తర్వాత ఏ ఏ మంత్రిని తీసేస్తాడు, ఏ ఎమ్మెల్యే మీద ఎటువంటి చర్యలు తీసుకుంటాడు? చర్యలు తీసుకుంటే ఎమ్మెల్యే పదవి పీకేనాక ఎవరి తరం కాదు. మరి అతను డమ్మీ చేసి ఒక ఇన్ఛార్జ్ ఇస్తాడా, లేకపోతే ఆ ఎమ్మెల్యేని కౌరు పెట్టి ఏమైనా గట్టిగా వార్నింగ్ ఇస్తాడా ఏంటి అన్నది సస్పెన్స్గా మారింది. చూద్దాం. Thank you.